వేసవి కాలంలో తిరుమలలో భక్తుల రద్దీ విపరీతంగా పెరిగిన నేపథ్యంలో టీటీడీ కీలక నిర్ణయం తీసుకుంది. జూలై పదిహేను వరకు సిఫార్సు లేఖల ఆధారంగా ఇచ్చే వీఐపీ బ్రేక్ దర్శనాలను రద్దు చేస్తూ నిర్ణయం తీసింది. సాధారణ భక్తులకు ఎక్కువ అవకాశాలను కల్పించి వేచి కూర్చునే భారం తక్కువ చేయాలన్న ఉద్దేశంతో ఈ మార్పులను చేపట్టినట్లు టీటీడీ స్పష్టం చేసింది. ఈ నిర్ణయం మే ఒకటి నుంచి అమలులోకి వచ్చిందగా దాదాపు రెండు నెలల పాటు ఈ కొత్త విధానాన్ని పరిశీలనాత్మకంగా కొనసాగించనుంది. అంతేకాకుండా బ్రేక్ దర్శనాల సమయాల్లోనూ మార్పులు చేశారు. ఉదయం ఐదు నలభై ఐదుకి ప్రోటోకాల్ వీఐపీ దర్శనం, ఆరు ముప్పై నిమిషాలకు రిఫరల్ దర్శనం, ఆరు నలభై ఐదు నిమిషాలకి జనరల్ బ్రేక్ దర్శనానికి అనుమతిని ఇస్తారు. అలాగే పది పదిహేనుకి శ్రీవాణి ట్రస్ట్ దాతలు, పది ముప్పై నిమిషాలకి ఇతర డోనర్లు, పదకొండు గంటలకి టీటీడీ ఉద్యోగులకు బ్రేక్ దర్శనం ఏర్పాటు చేయనున్నారు. ఈ కొత్త విధానం వల్ల తిరుమలలో భక్తుల ఊపిరి పీల్చుకునే పరిస్థితి ఏర్పడే అవకాశము ఉంది. ప్రాధాన్యత సామాన్య భక్తులకు ఇవ్వడమే లక్ష్యంగా టీటీడీ ఈ మార్పులు తీసుకువచ్చిందని చెబుతుంది. ప్రోటోకాల్ వీఐపీలకి మాత్రమే దర్శన వెసులుబాటు ఉండడంతో పదవులను వాడుకొని తిరుమల వేదికను ప్రత్యేకంగా అనుభవించే రోజులపై కొంత నియంత్రణ ఏర్పడనుంది.